అన్నలకి అన్నలకే ఇచ్చి
ఓకే.
రాసుకున్నావా? పేరు చూసుకో, పేరు అది మనం ఇంట్రొడ్యూస్ చేసి కదా
పేర్లు చెప్పాడు మొత్తం.
ఇంట్రడ్యూస్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అచ్యుతరావు, అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్య కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. ఈ నెల శ్రీకాకుళంలోని ఆరు నుంచి తొమ్మిది వరకు ఇర అఖిల భారత యువజన సమాఖ్య ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ రాష్ట్ర మహాసభలో నూతనంగా రాష్ట్ర అధ్యక్షులు యుగంధర్ గారు ఎన్నికయ్యారు. అలాగే మిగతా ఉత్తరాంధ్ర అధ్యక్ష కార్యదర్శులు శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, అధ్యక్ష అధ్యక్షులు సంతోష్ గారు, అలాగే విజయనగరం అధ్యక్షులు బి వాసు, పార్వతీపురం అధ్యక్షులు కిరణ్ కుమార్ గారు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు యుగంధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. మొన్న ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిదో తేదీ వరకు నాలుగు రోజుల పాటు శ్రీకాకుళం జిల్లాలో ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ మహాసభల సందర్భంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి ఐదు వందల వరకు ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యపైన చర్చించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పోవాలంటే ముప్పై రెండు తీర్మానాలు ఆమోదించడం జరిగింది. ఆ ముప్పై రెండు తీర్మానాలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న కలెక్టర్ల ద్వారా వినతి పత్రాలు అందించడం జరిగింది రాష్ట్రం మొత్తము. అలాగే ఈరోజు అన్ని జిల్లాల్లో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉత్తరాంధ్ర సంబంధించి ఉత్తరాంధ్ర ఆరు జిల్లాలకు సంబంధించి విశాఖపట్నంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి ప్రధాన భాగంగా మెగా డిఎస్సి ఈ రాష్ట్రంలో ఎన్నికలకు రాకముందు మంత్రి లోకేష్ గారు యువగళం పాదయాత్ర పేరు మీద మెగా డిఎస్సి తీస్తాను, నిరుద్యోగ యువతను ఆదుకుంటాను, ఉద్యోగులు భర్తీ చేస్తానని చెప్పిన నా మంత్రి లోకేష్ గారు ఈరోజు ఎనిమిది మాసాలు అవుతుంది ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పేపర్ ప్రకటనలు తప్ప కూడా ఇంతవరకు మెగా డిఎస్సిని తీయలేదు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వేలాది మంది ఈరోజు కోచింగ్ సెంటర్లో మొగ్గుతూ ఇల్లులు పిల్లలు పిల్లల్ని వదిలేసి కూడా విద్యార్థులు చదువుకుంటూ కాలయాపన చేస్తుంది ఎన్డీఏ గవర్నమెంట్. గత ప్రభుత్వం కంటే దారుణంగా పరిపాలిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన వెంటనే ఉద్యోగ భద్రత కల్పిస్తాను, అందరికీ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రకటనలకే పరిమితం అవుతూ మెగా డిఎస్సి ఏమైందని ఏఐవైఎఫ్గా మేము అడుగుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో అమరావతిని ఫ్రీ జోన్గా చేసి ఇరవై ఆరు జిల్లాలకి ఉద్యో ఉపాధి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఆరు మంది గత ప్రభుత్వంలో వాలంటీర్గా పనిచేసిన వారు ఈ రోజు నిర్వీర్యం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలోనే ఐదు వేల కంటే పదివేలు ఐదు వేలు ఏం సరిపోతుంది, పదివేలు నిరుద్యోగ భృతి ఇస్తాము, వాళ్ళకి పదివేలు ఇచ్చి వాలంటీర్లను ఆదుకుంటామని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రోజు వాళ్ళని గాలికి వదిలేశారు. అలాగే ఏపీ బెవరేజ్ కంపెనీ తరఫున వైన్ షాపుల్లో పనిచేస్తున్నటువంటి పదిహేను వేల ఐదు వందల మందికి ఈరోజు నడి రోడ్డు మీద వదిలేసి చంద్రబాబు నాయుడు గారు మేము తక్షణమే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, ఆ పదిహేను వేల మందికి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రత కల్పించి తక్షణమే విధుల్లోకి తీసుకొని వాళ్ళకి నాలుగు నెలల పాటు జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళకి తక్షణమే జీతాలు చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కడపలో ఉక్కు ఫ్యాక్టరీని, అలాగే విశాఖపట్నంలో ఉన్న విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలి, ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించి ఉద్యోగ నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలని చెప్పి, అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్ర, అలాగే కోస్తా ప్రాంతాల ప్యాకేజీలు ఏర్పాటు చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఎన్డీఏతో ఎక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంటే. ఈ రాష్ట్రాన్ని నిధులు తెచ్చి నిరుద్యోగ ఉపాధి ఉపాధిని కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే మంత్రి లోకేష్ గారు గళం యువగళం పాదయాత్రలో చెప్పారు, ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధులు కల్పిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అలాంటి ప్రకటన లేదు. ఎక్కడ ప్రైవేట్ కార్పొరేషన్ సంస్థలు ఏర్పాటు చేసి ఈ నిరుద్యోగ యువతని ఆదుకోవడంలో కూడా పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారములు. నా పేరు వై రాంబాబు. శ్రీకాకుళంలో జరిగిన ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలో ఆఫీస్ బేరర్గా ఎన్నికయ్యాను నూతనంగా. అలాగే జిల్లా అధ్యక్షుడు కూడా బాధ్యత నిర్వహిస్తా ఉన్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర ఇప్పుడే కాదు, ఈ రాష్ట్రంలో ప్రభు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఉత్తరాంధ్ర యువతకి, ప్రజలకు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వాలు ఏ పార్టీ వచ్చినా ఇతర రాష్ట్రంలో కూడా తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నాయి. ఏదో పాలక నుంచి వచ్చినటువంటి అధికారమైన ఎమ్మెల్యే ఎంపీలకి కీలకమైన పదవులు ఇచ్చి ఉత్తరాంధ్రని మేము చాలా అభివృద్ధి చేస్తూ ఉన్నాము, ఉత్తరాంధ్ర మంచి పదవులు ఇచ్చామని చెప్తా ఉన్నారు తప్ప పదవులు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏమీ చేయడం లేదు. ఇప్పుడు ఇటీవల కేంద్ర మంత్రిగా ఎన్నికైనటువంటి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు విమానయాన శాఖ మంత్రిగా ఎన్నికయ్యారు. సంతోషమే, యువకులు మంచి మంచిగా మాట్లాడే వాక్చాతుర్యం ఉన్నారు. మేమేం అడుగుతా ఉన్నామంటే ఉత్తరాంధ్రలోని ఉపాధి అవకాశాలు లేక యువత యువకులు ప్రజలు ఇతర పట్టణాల్లో పోయి అక్కడ వెట్టి చాకిరీ చేసుకొని కూలికి తగిన శ్రమ, శ్రమకు తగిన జీతం కూడా రాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు ఒకవైపు ప్రజలు. మరోవైపు యువకులు అత్యధికంగా విదేశాలకి ఉపాధి కోసము విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు. డిగ్రీ, ఎంఈ, ఎంఈ బీఈడి చదివి ఇక్కడ ఉపాధి లేక, పరిశ్రమలు లేక, కనీసం ఇంట్లో తల్లిదండ్రులకు భారం కాలేక విదేశాలు పోతా ఉన్నారు. కొంతమంది యువత అయితే ప్రాణాలు కూడా తీసుకునే పరిస్థితులు మనం ఈ విధంగా చాలాసార్లు చూసాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రంలో మినిస్టర్గా ఉన్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని విశాఖ వేదికగా ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు యువకులు, సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఒక భోగాపురం ఎయిర్పోర్ట్ మీరు పట్టుకొని తిరగడం వల్ల ఉత్తరాంధ్ర యువతకి ఎక్కడ ఉపాధి అవకాశాలు రావు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల వేదికగా అనేక పరిశ్రమలు తీసుకురావాలి. తీసుకురావడం ప్రకటనల పరిమితమే కాదు, మీ పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నట్టు వేలాది యువతకి ఉపాధి అవకాశాలు వచ్చేలా మీరు ముందు అడుగులు వేయాలని చెప్పేసి అఖిల భారత యువజన ఏఐవైఎఫ్గా ఈరోజు ఈ వేదిక డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ విషయంపై మీ ప్రెస్గా ఈరోజు ప్రారంభంగా.